పలమనేరు పట్టణ ప్రజలకు విజ్ఞప్తి మన కేంద్ర ప్రభుత్వము మన రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ కింద స్వచ్ఛత సేవా హీ సేవ హీ సేవా కార్యక్రమం మనకు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ నెల పదిహేడవ తేదీ అంటే ఈరోజు నుంచి ఒకటో తేదీ వరకు మన స్వచ్ఛ భారత్ కింద ప్రధాని మోడీ మోడీ గారు ఏదైతే మనకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారో మన భారతదేశం ఒక మంచి వాతావరణంలో మంచి పరిశుభ్రమైన నగరాలుగా మంచి పరిశుభ్రమైన వాతావరణం ఏర్పడాలంటే మన పట్టణాల్లో ముఖ్యంగా పారిశుద్ధ్యం పైన కావచ్చు అలాగే మంచి వాతావరణం కావాలంటే పార్కులన్నీ కూడా శుభ్రం చేయడము అలాగే స్కూల్ ప్రెమ్సెస్ అన్నీ కూడా శుభ్రం చేయడము అలాగే మనకు కమ్యూనిటీ పరంగా ఏమైనా మార్కెట్స్ కానీ అలాగే ఆఫీసులు కానీ ఇవన్నీ కూడా ఈ పదహైదు రోజులు మనకు ఒకటో తేదీ వరకు కార్యక్రమాలు ఈ పట్టణంలో మన మున్సిపాలిటీ ద్వారా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి పాల్గొని స్వచ్ఛంద సంస్థలు కావచ్చు ప్రజాప్రతినిధులు కావచ్చు అలాగే మనకు అందరూ కూడా ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అయి మన పట్టణానికి ఒక మంచి పరిశుభ్రమైన నగరంగా ఏర్పడడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ప్రతి ఒక్క భావి పౌరులందరూ అందరూ కూడా దీంట్లో గుర్తించుకొని ప్రతి ఒక్కరూ దీంట్లో భాగస్వామి కావాలని ఆశిస్తూ నమస్కారం ప్రతిజ్ఞ నేను పరిశుభ్రమైన ఆరోగ్యవంతమైన సరికొత్త భారతదేశాన్ని రూపి రూపొందించే దిశగా ఈరోజు అనగా సెప్టెంబర్ పదహో పదిహేడవ తేదీ ప్రారంభమై అక్టోబర్ రెండవ తేదీ వరకు జయంతి నాటికి ముగిసే స్వచ్ఛం చేయ సేవ ఉద్యమ స్థాయిలు అంకితమవుతూ ఇళ్ళలు పాఠశాలలు కళాశాలలు ఆరోగ్య కేంద్రాలలో రైల్వే స్టేషన్లు బస్టాండ్లలో చెరువులలో ఇంట్లో అన్ని స్థలాలను పరిశ్రమ పరిశుద్ధంగా పాటించేటట్లు చూస్తారని సొంత వినియోగం కోసం కాకుండా అరుగు కట్టుకొని ఆర్థిక సమధ్య నిధుల కోసం కొన్ని ముద్దలు అరుగు చూడటం ద్వారా గ్రామాలు పట్టణాలు బహిరంగ సర్చన రహితంగా ఉండేటట్లు చూస్తానని అరుగుదలు నిరంతర వాడకము చేతుల పరిశుభ్రత ఇతర స్వచ్ఛ అలవాట్లను అమలుపరచు చేయడం ద్వారా ప్రజల ప్రవర్తనలు మార్పు తీసుకొస్తానని కణ వ్యర్థ పదార్థాల నియంత్రణకు సంబంధించి వ్యర్థాల తగ్గింపు ఉన్నతర పునర్వి వినియోగం అనే సూత్రాన్ని అనుసరిస్తూ కణ ద్రవ వ్యర్థ పదార్థాల నిర్వహణ సక్రమంగా జరిగేటట్టు చూస్తానని